ఆ చంద్రబాబు నాయుడు నిన్న అన్ని లక్షల రూపాయలు అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సభ ఏర్పాటు చేసి ఇంకో పుత్రుడిని దగ్గరికి చేర్చుకుని ఈ రాష్ట్రంలో ఒకటే కార్యక్రమం అంట అన్ని పార్టీలని కలిపేస్తారంట పవన్ కళ్యాణ్ గారు అందరికీ నమస్కారాలు పెట్టాడు పెట్టి ఓటు చీలకూడదు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి చంద్రబాబు నాయుడు గెలిపించాలి ఆయన పల్లకే జన పోయడానికి మోయటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పాడు దీనికి ఒక కారణం చెప్పాడు ఎందుకురా బాబా ఆడిపళ్ళకి నువ్వు మోయటం అంటే జగన్మోహన్ రెడ్డికి కమ్మ సామాజిక వర్గం వర్గశత్రువు అంట ఇది ఎప్పుడు మేము కొత్తగా పేరు కూడా ఇలా వర్గశత్రువులు అంట మీరే నిన్నాడు మీడియా వాళ్ళు మేము వర్గశత్రువులు అంట జగన్మోహన్ రెడ్డి గారికి అందుకని ఈ రాష్ట్రం ఉన్నటువంటి కమ్మ సోదరులు చాలామంది మా పనికి మాలిన నాయకుడు చంద్రబాబు నాయుడు మా పనికి మాలిన పొప్పుగాడు లోకేషు మా పనికిమాలిన రాధాకృష్ణ రామోజీరావు నాయుడు వీళ్ళంతా పనికి మాలిన వెధవలో వీళ్ళు కాపాడలేరు మన సామాజిక వర్గాన్ని ఆ పోటుగాడు దిగాడు ఉదయించాడు అని చెప్పి ఈయన దగ్గరికి వెళ్ళారంట వెళ్ళి మమ్మల్ని రక్షించమని చెప్పి అడిగారంట మేము వర్గశేత్రులు మమ్మల్ని రక్షించమని అడిగితే ఇప్పుడు ఆయన చెప్తాడు జన సైనికులందరూ రెడీగా ఉండండి మనందరం కలిసి చంద్రబాబును బుట్టలో పెట్టుకొని మోసి పళ్ళకే మోసి మనమంతా కూడా బాగా బలిసి మన సామాజిక వర్గం మనం రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉన్నాము మనం అడుక్కు తిన్నా పర్వాలేదు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసి కమ్మ సామాజిక వర్గాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మన భుజాల మీద ఉందని సిగ్గు లేకుండా చెబుతున్నాడు నాలుగు పద్నాలుగులో పార్టీ అనౌన్స్ చేసి నేను క్యాండిడేట్లు పెట్టే ఇది లేదు నాకు టైం లేదని చెప్పి చంద్రబాబు మప్పిచ్చాడు ఇచ్చాడు ఆ తర్వాత ఏంటీ ఓటు చీలిపోకూడదు చీల కొట్టాలి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళకూడదు అని చెప్పి సిపిఐ సిపిఎం మాయావతిని పట్టుకుని ఒక కూటం పెట్టి దాన్ని చీల్చడానికి ప్రయత్నించాడు ఇప్పుడు మళ్ళీ వెళ్ళి చంద్రబాబుని గెలిపించడానికి ప్రయత్నిస్తాడు ఇది చిన్నపిల్లల్ని అడిగిన అడుగుతారు చెప్తారు పవన్ కళ్యాణ్ పార్టీ స్థాపించిందే చంద్రబాబు కోసం ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు చచ్చేది లేదు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయటానికి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయటానికి జనసేన ఎందుకు ఈనే ఆయన పార్టీలో చేరిపోతే అయిపోయేది కదా కాబట్టి ఇటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేరు మొన్న అచ్చున్నాయుడు ఆంబోతులాగా రంకి లేతున్నాడు నూట అరవై సీట్లు తెలుగుదేశం పార్టీకి వెళ్తుందంట ఈ రాష్ట్రంలో ఎవడైనా ఒక్కడన్నా మగాడు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టగలిగినటువంటి మగాడు ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అన్నా ఉంటే నూట అరవై సీట్లు మీరు సింబల్ మీద పోటీ చేయండి రాజకీయాలు రోజులేసి వెళ్ళిపోతా తెలుగుదేశం అయినా జనసేన అయినా ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ బీజేపీ నూట అరవై సీట్లు పోటీ చేయగలిగినటువంటి మగాడు ఎవడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు అందరూ కలిసి తలకి యాభై సీట్లు అరవై సీట్లు పంచుకోవాల్సినటువంటి గుంపులు గుంపులుగా వ్యవహరించినటువంటి పందులు మీరు మీరు నూట అరవై సీట్లు గెలుపుతారా అసలు పోటీ చేయాలి కదా నూట అరవై సీట్లు గెలవాలంటే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లు పోటీ చేసేటువంటి ఏకైక మగాడు సింగల్గా సింహంలాగా ఒక జగన్మోహన్ రెడ్డి మీరందరూ కలిసి నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తారు దాంట్లో మీ షేర్ ఎంత ఒకటి డెబ్బై ఒకటి తొంభై ఒకటి ముప్పై ఒకటి నలభై ఒకడికి ఐదు ఒకటి పది తోలు బకెట్లు అడుగులేని బకెట్ కాళ్ళు మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేసి నూట అరవై సీట్లు జనం నవ్వుకుంటున్నారు అసలు ఈ ఏడలు ఎవడరా బాబు నూట అరవై సీట్లు పోటీ చేసే పోటీగాడని కాబట్టి ఈ రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లు పోటీ చేసేటువంటి సింహం సింగల్గా వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నూట అరవై సీట్లు పైన గెలిచినటువంటి ఏకైక మగాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎన్ని అవాకులు చవాకులు పేలిన మీరు ఎన్ని రకాలుగా మీ మీడియాలను అడ్డం పెట్టుకుని మీ పార్టీలన్నీ కలిపి కుట్రలు చేసి ఆయన్ని దించాలని ప్రయత్నించిన ఆయన బతికుండగా ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో దేవుడు ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు మరి ముఖ్యమంత్రిగా కొనసాగుతాడు ఆయనకు అవసరం లేదనుకుని వెళ్ళిపోతే మీ బోటి వేస్ట్గాడ్లు ఎవడన్నా వచ్చి ఆ సీట్లో కూర్చోవచ్చు కానీ ఆయన బతికుండగా ఆ సీటుని టచ్ చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవడో లేదని చెప్పి మీరు ఈ సొల్లు కబుర్ లాపేసి సోది కబుర్లు లాపేసి నిర్మాణాత్మకంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తే పోషించండి లేకపోతే మీ కర్మ మిమ్మల్ని దేవుడు కూడా బాగా ఈ పప్పుగాడు ఈ లోకేష్ ఈ ఒకటే నిర్ణయానికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారిని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితేనో ఏది పడితే అది మాడితేనో నేనేదో పెద్ద లీడర్ని అవుతాను అనుకుంటున్నాడు తండ్రి ముఖ్యమంత్రి తాత ముఖ్యమంత్రి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు ఈ రాష్ట్రానికి మేము చేసినంత సేవ ఎవడో చేయలేదని చెప్పి దిక్కుమాలిన మాటలు చెబుతాడు ఈ సన్నాసి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయినాక ఒక రాజకీయ పార్టీ స్థాపించి నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్ని గెలిపించి ఈ రాష్ట్రానికి బలమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బలంగా ఇంత గట్టిగా ఉంటే ఈ పనికి మాలినటువంటి సవట ఈ పొప్పుగాడు తండ్రి ముఖ్యమంత్రి తాత ముఖ్యమంత్రి అరవై లక్షల మంది కార్యక కార్యకర్తలు ఉన్నారు ఈ దిక్కుమాలిన వేదవ మంగళగిరిలో ఓడిపోయాడు ఎమ్మెల్యేగా మరి ఈడొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తాడు జగన్ రెడ్డి నీ అంత తెలుస్తా నా బొత్తు చేయాలి జగన్ రెడ్డి నువ్వు నీ అంత చౌటా వెదవ పప్పుగాడి రాష్ట్రంలో ఇవ్వడం ఉన్నాడా నీ అంత పనికిమాలిన సన్నా చెన్నాడా నువ్వు పనికిమాలిన వెదవ కాబట్టి పప్పుగాడి కాబట్టి నువ్వు తిని కూర్చుంటావు దద్దమ్మలాగా ఉంటావు తప్పి దేనికి పనికిరావని నువ్వు వెయ్యి జమ్మలు ఎత్తినా నువ్వు ఫోర్ ట్వంటీ అని నువ్వు దొంగవని నువ్వు వెన్నుపోటుదారుడు అని నువ్వు పెద్ద వెదవ అని ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు నీ డబ్బా మీడియాను కానీ నీ సొల్లు పేపర్లను కూడా ఈ రాష్ట్రంలో ఎవడో లేడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి చంద్రబాబు ఈ పిచ్చి కథలో ఈ పిచ్చి స్టోరీలు నువ్వు ఆపకపోతే నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు అదేవిధంగా మొన్న చంద్రబాబు నాయుడు ఒక మంగమ్మ శాపం చేశాడు నేను అసెంబ్లీకి రాను మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తా నా భార్య భువనేశ్వర్ని ఈ సభలో అవమానించారు ఎవడ అవమానించాలో చెప్పలా ఏమన్నారో చెప్పలే అయినా ఒక ఆడదాన్ని భార్య అని చూడకుండా తీసుకొచ్చి రోడ్డు ఎక్కిచ్చేసావు నీకు సిగ్గు శరం లేదు నీకు నాలుగు ఓట్లు వస్తాయనుకుంటే ఆడవాళ్ళని చూడో భార్య అని చూడో కోళ్ళని చూడో కూతురని చూడో నువ్వు ఒక నికృష్ట వెదవే దాంట్లో ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా వేరే ఒపీనియన్ లేదు అయితే ఇది నీ సిద్ధాంతం నీ కొడుకు నారా లోకేష్ నాయుడు అసెంబ్లీకి వచ్చాడు మండలకి సిగ్గు లేకుండా అంటే భార్య నాన్నందుకేమో నువ్వు రావు తల్లినంటే నీ కొడుకు వచ్చేస్తాడు ఒక విధానం నీ కొడుకు ఒక విధానం నువ్వు ముఖ్యమంత్రి అవ్వకపోయినా తల్లిని అవమానించినా అవమానించకపోయినా ఆయనకేం అవసరం లేదు ఆయనకేం సంబంధం లేదు రాజకీయంగా పేలాలు వచ్చేసాడు వచ్చి ఈరోజు ఏం చేస్తాడు నీ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసారు నువ్వు రాకపోయినా నీ ఎమ్మెల్సీలు అందరూ వచ్చేసారు నీకు ఒక విధానం నీ కొడుకు ఒక విధానం నీ ఎమ్మెల్యేలకు ఒక విధానం నీ పార్టీకి ఒక విధానం మీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకి వెళ్తాను ప్రజా సమస్యలని ప్రజాక్షేత్రంలోనే తీర్చుకుంటాను పాదయాత్రగా ఇటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి నా శాసనసభ్యుల్ని చేర్చుకుని రాజ్యాంగానికి వ్యతిరేకంగా మంత్రులు ఇచ్చినటువంటి సభలో అడుగు పెట్టమని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి శబదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకి మా నలభై మూడు మంది శాసనసభ్యులు అదేవిధంగా మాకున్నటువంటి ఏడెనిమిది మంది ఎమ్మెల్సీలు ఎవడం కూడా ఈ సభలోకి చంద్రబాబు నాయుడు ఉండగా ఈ కౌరవ సభలోకి అడుగు పెట్టాల మా జగన్మోహన్ రెడ్డి గారికైనా మా పార్టీకైనా మాకైనా ఒకే సిద్ధాంతం నాయకుడు వెనకాలను నడుస్తాం నాయకుడు ఏది చెప్తే నాయకుడు ఏ దారి చూపిస్తే ఆ దారిలో నడవటం నీకు సిగ్గులేదు నువ్వు అసెంబ్లీకి రాకపోతే నీ కొడుకు వచ్చి అసెంబ్లీలో కూర్చుంటాడు నీ ఎమ్మెల్యేలు వచ్చి అసెంబ్లీలో కూర్చుంటారు నీ భార్యను అవమానించాడని చెప్పినటువంటి మాట ఆఖరికి నీ శాసనసభ్యులు నీ కొడుకు కూడా నమ్మలేదు కాబట్టి నువ్వు దొంగవి ఫోర్ ట్వంటీ కాబట్టి వాళ్ళు నిన్ను కాదని చెప్పి అసెంబ్లీకి వచ్చి ఈరోజు నువ్వు బయట రక్త కట్టించేటువంటి డ్రామాలని ఇక్కడ రక్తి కట్టిస్తున్నారు వాళ్ళు నిన్న లోకేష్ అంటాడు బాబాయ్ని గొడ్డలతో చంపించాడు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు గుండెపోటు అని చెప్పాడని చెప్పి